హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మా అమ్మగారు వాళ్ళ తీర్థయాత్రలో badrinath అయితే వచ్చారండి. ఇదైతే బ్రహ్మ కపాలం అండి. మా అమ్మగారు కూడా చెప్తున్నారు, మీరు వినండి. అయితే ఇక్కడ badrinath క్షేత్రంలో ఉన్నట్టుంది, నాకు తెలీదు.
ఇదేనండి బ్రహ్మకపాలం.
వాళ్ళు చూశారు కదా, వీడియో తీశారు. ఇది చూడండి, badrinath ఎంత అందంగా ఉందో. చుట్టూ ప్రదేశాలు చూడండి, మంచుతో మబ్బుతో ఎంత అందంగా ఉన్నాయో.
ఇది బ్రహ్మకపాలం.
చూసారా, ఇదైతే అలకనంద నది అండి. చుట్టూ కొండలు అవి చూసారా ఎంత బాగుందో. అలకనంద నది అండి ఇది. ఎంత బాగా కొండల్లో వర్షం అది పడడం వల్ల బాగా నీరు అది బాగుంది, ఎక్కువగా పారుతుంది. ఇక్కడ విష్ణు కుండంలో ఇంకా ఉంటుంది కదా, వేడి నీళ్ళు వస్తాయట. అక్కడ మా అమ్మగారు వాళ్ళు స్నానం చేసి అప్పుడు గుడిలో దర్శనానికి అయితే వెళ్ళారు. ఇదండి అలకనంద నది. చుట్టూ చూడండి ఎంత బాగుందో. ఆయన గుడి దూరం నుంచి కనబడుతుంది కదా, దగ్గర నుంచి కూడా తీశారు, మీరు కూడా చూద్దాం. మా నాన్నగారు అండి ఫోటో చేస్తున్నారు.
lotus temple ఇది. ఈ స్విమ్మింగ్ పూల్. లోటస్ టెంపుల్కి ఎంట్రన్స్ ఇలా రావాలి, ఇలా వెళ్ళాలి. ఇదిగో lotus temple.
ఇదేనండి lotus temple. దీని దారి అది చూపిస్తున్నారు. ఇదండి మా అమ్మగారి తీర్థయాత్రలో. మీకు కనుక నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.